హలో అందరికీ, కార్తీక మాసం అయిపోయింది కదా. ఇవాళ అయితే మేము కురివి టెంపుల్కి వెళ్ళి మంచిగా భద్రకాళి అమ్మవారి కాడ కోడిని కోసుకొని వచ్చినాం. ఇక ఇవాళ నేను చేసిన వంట అయితే చికెన్ ఫ్రై చేసిన, ఇదేమో మటన్ కర్రీ. మంచిగా మరీ గ్రేవీ చేయలేదు, కొంచెం తక్కువే వండిన సూపు. బగారా రైస్ అన్నమాట, బాస్మతి తోటి బగారా అన్నం వండిన. ఫస్ట్ పిల్లలకు పెట్టేస్తా, ఆ తర్వాత నేను ప్రశాంతంగా తింటా.
పాప.
నాకు హడక కావాలి నానా,
ఎత్తా.
నువ్వే ఇడికి రా.
ఒకటే ఒకటి ఇస్తా, నాకు కావాలి.
అయ్యో కలపడానికి కూడా ప్లేస్ లేదు.
ఫస్ట్ నాదే తింటుంది. అందరికన్నా ఫస్ట్ నాదే తింటాను అది.
తుప్పు.
నేను ఫస్టే చెప్పినా, నా డిస్టర్బ్ చేయొద్దు. మీ అందరికి పెట్టేసిన.
సరే, నేను అక్కడికి వెళ్ళి వీడియోలో ఎందుకు కనపడా? నువ్వు ఒక్కదాని వీడియోలో ఉండిపోతే ఇంటిపో, నాకేంటి?
మూడు విజిల్ వేసినా ముదురుంది మటన్.
କଣ ରେ, କେମିତି କରୁଛି?
కట్ చేయి.